హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగే మిరప్పళ్ళు అయితే దొరికాయని చెప్పి తెచ్చారండి మా వారైతే. దీన్ని పచ్చడి ఏదైనా చేద్దామని అనుకుంటూ ఇంకా సీజన్ అయితే ఎండింగ్ అయిపోతుంది కదా, ఈ లోపు పచ్చడి ఏదైనా చేసుకుందామని అనుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందు మిరప్పళ్ళు అయితే మనకి సీజనల్లోనే దొరుకుతాయి, మీ అందరికీ తెలుసు కదా. ఇలా సీజనల్లో మనం చేసుకుని నిలవ పెట్టుకోవడానికైనా సరే, అప్పటికప్పుడు చేసుకోవడానికైనా సరే ఇది నిలవ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే నిలవ పచ్చడి అనేసరికి కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకోవడమే కానివ్వండి, కొంచెం ఎండ పెట్టుకుని చేసుకోవడమే, తడి లేకుండా చేసుకోవడం మనకు ముఖ్యం అనుకుంటాము. అలాగే ఈరోజు మార్నింగ్ తేగానే ఇలాగా ఇంకా కడుక్కుందాము, దీన్ని శుభ్రం చేసుకుందాం అని అనుకుంటే ఇంక ఇలా దీన్ని అర కేజీ పళ్ళు అయితే తెచ్చారండి. ఇప్పుడు దీన్ని ఫుల్గా వాష్ చేసుకుని మనం ఎలా ఎండపెట్టుకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇది మాకు ఈ దేంట్లోకైనా బాగుంటుందండి, మాకు రైస్లోకైనా బాగుంటుంది. ఈరోజు మాకు మధ్యాహ్నం అయితే ఉప్మా చేసుకుందాం అనుకుంటున్నాము. మార్నింగ్ మీకు తెలుసు కదా, భోజనాల్లోకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే బాగా వాష్ చేసుకుని దాన్ని ఎలా మనం శుభ్రం చేసుకోవాలి అన్నది నేను చేస్తూ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, మొత్తం అర కేజీ పళ్ళు అయితే నేను పండు మిరప పళ్ళు అయితే నేను మొత్తం కడిగేసుకుని ఇలాగా ఒక కాటన్ క్లాత్ మీద ఇలా వేసుకుని ముందైతే తడంతా పీల్చుకునేటట్టు ఇలా చేసేసుకున్నానండి. ముందు మనం మూటికలు ఉండగానే మనం కడిగేసుకోవాలి. మూటికలు తీసి మనం కడిగితే మళ్ళీ నీళ్ళు వెళ్ళే ఛాన్స్ ఉంటుందండి లోపలికైతే. కొంచెం మరీ ఎండలో కాకుండా ఇలా నీడలో, అంటే త ఎండ తగిలి తగిలినట్టు ఇలా నేనైతే పెట్టేసుకున్నాను. మనం ఇది నిలవ పచ్చడి అనుకున్నప్పుడు ఇలాంటి కొన్ని జాగ్రత్తలు పాటించాలండి, లేకపోతే మనకి తొందరగా పాడైపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే ఎండలో పెట్టేశాను కదండి, అదే కొంచెం నీడగా ఉన్న దగ్గర పెట్టేశాను కదా. ఈలోపు మనం ఏం చేసుకోవాలి అన్నది ఇందులో చూపిస్తాను. ఇప్పుడు ముందైతే నేను ఫస్ట్ అన్నీ ఇప్పుడు మిరపళ్ళకి కావాల్సినవి అన్నీ ఒక్కొక్కటి ఇంకా తీసేసుకున్నాను. దీనికి చింతపండు వేయాల్సి ఉంటుంది, ఉప్పు వేయాల్సి ఉంటుంది, ఎల్లుల్లిపాయలు కూడా వేయాలి. వాటిని కూడా నేను ఒకసారి డ్రైగా పెట్టేసుకున్నానండి, ఎందుకంటే ఎల్లుల్లిపాయల్లో కూడా కొంచెం ఒక్కొక్కసారి పదును ఉంటూ ఉంటాయి. అందులో బాగున్నవి బాగాలేనివి మనం చూసుకోవాలి, ఎందుకంటే కొన్ని ఫంగస్ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి, కొన్ని ఎల్లుల్లిపాయలు బాగానే బాగాలేనివి ఉంటాయి. అలాంటివన్నీ మనం చూసుకుని కొంచెం దాన్ని కూడా నేను ఎండపెట్టేసుకున్నాను. అంటే చింతపండు, కొంచెం ఉప్పు, ఇలా దీన్ని మిరపళ్ళు అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకుని కాటన్ క్లాత్లో ఫస్ట్ మనం ఆరనిచ్చాక మనం బయట పెట్టాలండి. ఇలా కాటన్ క్లాత్లో నేను ఒకసారి మన తడంతా ఇలా వచ్చేసాక అప్పుడు మరి ఎండలో, ఇప్పుడు నేను చూసారు చూసారు కదా, నీడలో ఇలా పెట్టాను. అలా మనం చేసుకోవాలి. ఇప్పుడు అది ఎండలో నీడలో ఎండే లోపల మనం ఏం చేసుకోవాలి అన్నది నేను చూపిస్తాను అన్నాను కదా. మూటికలు మనం మనం తీసుకుని తర్వాతే తీసుకోవాలండి, ఫస్ట్ తీసుకోకూడదు, తడి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పాను కదా.
ఇప్పుడు అది నీడలో ఆరే లోపల ఇవి కూడా డ్రై రోస్ట్ అండ్ డ్రైగా పెట్టేసుకున్నాను. డ్రై అవ్వడానికి ఎల్లుల్లిపాయ తొక్కలు మనం ఎన్ని వేసి తీసుకుందామని అనుకునే ఒక ఉజ్జాయింపు ఉంటుంది కదా, ఎల్లుల్లిపాయలు మన ఇష్టమేనండి. మన నేనైతే కొంచెం మనకి ఒక రెండు మూడు పాయలు వచ్చినంత వరకు నేను తీసుకుని ఒలుచుకుని దాన్ని కూడా ఎండలో పెట్టుకుని, ఇలా చింతపండు కూడా నేను ఎండలో పెట్టుకుని సిద్ధం చేసుకుని ఇప్పుడు ఎల్లుల్లిపాయలు అయితే ఒలుచుకుంటున్నానండి ఒక్కొక్కటిను. నేను బియ్యం నూక ఉప్మా చేద్దాం అనుకుంటున్నానండి. దానికి ఈలోగా నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. బియ్యం నూక అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. కానీ మిరప్పళ్ళు పచ్చళ్ళు ఇప్పుడు మనం వేసుకోవాల్సిన దానికి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దానికి ఇప్పుడు నేను ప్యాన్ అయితే పెట్టుకున్నాను పొయ్యి వెలిగించుకుని. ఇందులో కొంచెం మెంతులు, ఆవాలు, కొద్దిగా వాము అన్నీ వేసుకుని ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికోసం ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకుని కొంచెం మెంతులు అయితే వేసుకుంటున్నాను. వన్ స్పూన్ మెంతులు అయితే దీనికి సరిపోద్దండి. ఇంకా మీరు కావాల్సింది ఎక్కువ తక్కువ చూసి వేసుకోవచ్చు. కొంచెం వామ్ వేసుకుంటున్నాను. వామ్ వేసుకుని చూడండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మనకి, జీర్ణానికి మనకి మంచిది అనుకుంటాము. అలాగే కొంచెం ఒక పావు చెంచా ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువైతే మనకి చేదు వస్తుందండి. ఇదైతే మనకి సరిపోద్ది. దీన్ని మాడనివ్వకుండా మనం అటు ఇటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నూనె నెయ్యి ఏమి వేయకుండా డ్రై రోస్ట్ ఇలా నేను చేసుకుంటున్నాను. మెంతులు, ఆవాలు ఇలా వాము వేసుకోవడం వలన మనకి పచ్చళ్ళలో మనకి డైజెషన్ ఈజీగా అవుతుందండి. అది మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మెంతులు మళ్ళీ ఇవన్నీ మనం ఒకసారి మనం బాగా కలిపేసుకొని ఇలా మనం మాడకుండా, అంటే చెప్తున్నాను కదా మనకి ఆ రోస్ట్ సరిపోవాలి, అప్పుడే మనకి టేస్ట్, లేకపోతే వేరే రకంగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం చల్లారనివ్వాలండి గ్రైండ్ చేసే ముందు. ఇప్పుడు ఇంకా నేను ఉప్మా చేసుకుందాం అనుకుంటున్నాను కదండి, దానికైతే ప్రెషర్ ప్యాన్ తీసేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనం పోపు అది వేసుకుని అన్నీ సిద్ధం చేసుకుని మనం విజిల్ పెట్టేసుకుంటే ఉప్మా రెండు నిమిషాల్లో తయారైపోతుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దానికి ఇలా మన ఆయిల్ వేడెక్కే లోపల ఈ పొడి అయితే నేను చేసేసుకుంటాను. ఈ మిరపళ్ళ పచ్చడి పొడి మనం చేసుకొని ఉంచుకోవాలని చెప్పాను కదా, మెంతులు, వాము, ఆవాలు డ్రై రోస్ట్ చేసుకున్నది నాకు చల్లారిపోయింది. ఇప్పుడైతే గ్రైండర్ పొడి చేసేసుకుంటున్నానండి. గ్రైండర్ జార్లో మనం పొడి చేసుకుని అది ఎప్పుడు కలుపుకోవాలి, మిరపళ్ళలో ఎప్పుడు యాడ్ చేయాలి అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఫుల్గా మిరపళ్ళు పచ్చడి నేను ఎలా చేస్తున్నాను అన్నది అర్థమవుతుంది. ఇగోండి ఇప్పుడు మొత్తం ఇలా పౌడర్ మనం చేసేసుకోవాలి. ఈ పౌడర్ పక్కన పెట్టేసుకుని ముందైతే తాలింపు వేసేసుకుందామండి. నేను ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను కదా, మిరపళ్ళు ఎండలో నీడలో ఎండినంత వరకు ఎండిలో ఎండే లోపల నేను ఈ ప్రాసెస్ చేస్తున్నానండి. ఇగోండి కొంచెం ఆవాలు, జీలకర్ర ఇలా పోపు సామాన్లు వేసుకొని బియ్యం నూక ఉప్మా అంటామండి మేమైతే. దీనికి కాంబినేషన్గా కూడా ఈ పచ్చడి బాగుంటుంది. అంటే మనం ఏదైనా చట్నీలు అవి చేసుకోకుండా ఈ పచ్చడితో తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఇది కమ్మగా ఉంటుంది కదా. ఇందులో కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మినపప్పు ఇలా తాలింపు వేసేసుకుని జస్ట్ టూ మినిట్స్లో మనకు విజిల్ వచ్చేస్తే దించేసుకోవడమేనండి. ఇలా ప్రెషర్ ప్యాన్లో ఈ ఉప్మా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నార్మల్ మనకు గోధుమ నూక ఉప్మా కన్నా ఇది డబల్ టేస్ట్ ఉంటుందండి. పిల్లలు ఉప్మా అనరు. ఇప్పుడు ఒకటికి రెండు నీళ్ళు అయితే వేసేసుకున్నాను. మనం ఎంతైతే నూక అది తీసుకుంటున్నామో దానికి ఒకటికి రెండు వేసుకోవాలి. ఇందులో కొంచెం పెసరపప్పు వేస్తామండి. బియ్యం నూకతో పాటు పెసరపప్పు కూడా వేస్తాను.
ఇప్పుడు మరుగు రాగానే నీళ్ళు ఇలా స్టార్ట్ మరుగు అవ్వగానే మనం ఉప్పు అది చూసుకుని తగినంత ఇప్పుడే మనం కలిపేసుకోవాలండి. బియ్యం నూక నేను కొంచెం పెసరపప్పు వేసుకుని ఇలా తాలింపు వేసుకుని దాన్ని సిద్ధం చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత అయితే పెట్టుకుని విజిల్ అయితే పెట్టుకుని ఒక టూ విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చినంత వరకు మనం ఉంచేసుకుంటే ఉప్మా రెడీ అయిపోద్దండి. ఇంకా దీని సంగతే మనం చూసుకోక్కర్లేదు. ఇంకా ఉప్మా అయితే పెట్టేసుకున్నాను కదండి. బయట అయితే మిరపళ్ళు పెట్టాను కదా, ఇంకా దాన్ని తెచ్చేసుకుందామని ఉద్దేశంతో బయటకైతే ఇలా వెళ్ళి తెచ్చేసుకుంటున్నానండి. ఎక్కువ ఎండక్కర్లేదు, మళ్ళీ ఎండ ఎండపోర ఎక్కువ ఉంటే మళ్ళీ ఎండు మిరపకాయలాగా అయిపోతాయి కదా. కొంచెం నీడలోనే మనకి ఆ తడి ఆరినంత వరకు ఉంటే సరిపోతుంది. కానీ ఇంకా కూడాను మూటికలు మనం ఉంచుకున్నాం కదా, ఆ మూటికలు అయితే ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుని కూడా దాన్ని కూడా మనం కాటన్ క్లాత్ మీద ఇలా పరుచుకుని వేసుకుంటే ఇంకా అరాకొర తడి ఏదైనా మూటికల మధ్యన ఉన్నది కూడా మనకి పోతుందండి. ఇప్పుడైతే అన్నిటికీ ఇలా అర కేజీ పళ్ళు నేను చెప్తున్నాను కదా, నేను చేస్తున్న ఈ అర కేజీ పళ్ళకి మీరు లెక్క చూసుకుంటే ఇదే మీరు డబల్ చేసుకోవాలి కేజీ అనుకుంటే దాన్ని ఇంకా డబల్ చేసుకోవచ్చు. మన ఇష్టమేనండి, ఎక్కువ తక్కువ మనకి టేస్ట్కి తగ్గట్టు మనం ప్రిపేర్ చేసుకోవడానికి నేను చేసుకుంటున్నది ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకా మిరప్పళ్ళు పచ్చడికి అన్నీ సిద్ధం చేసుకోవడానికి మూటికలన్నీ ఇప్పుడు తీసేసుకుని దాన్ని ఒక కాటన్ క్లాత్ మీద అయితే నేను అన్నీ ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది సీజన్ కదండి, ఇందులోనే మనం చేసుకుంటూ ఉంటాం. మిరప్పళ్ళు పచ్చడి రెడీమేడ్ కూడా దొరుకుతూ ఉంటుంది. కాకపోతే సీజనల్లో మన ఇంట్లో చేసుకున్న దాంతో సాటి రాదని అనిపిస్తూ ఉంటుంది. మా అత్తగారు కూడా ఇది చేసేవారండి అప్పుడప్పుడు. ఆవిడ ఎక్కువ ఏది బయట కొనుక్కోవడం ఆవిడకి ఏం తెలియదండి, అన్నీ ఇంట్లో చేసుకుని ఇంట్లో తినడమే వాళ్ళకి అలవాటు. ఎంత ఏజ్ వచ్చినా సరే యాక్టివ్గా ఉండడానికి కూడా అప్పట్లో అదేనండి ఆవిడకి కారణం. ఏదైనా ఎవరికైనా చిన్నది వస్తూ ఉంటుంది కదా, అలా వచ్చినా సరే ఇంట్లో ఉన్న దాంతోనే తగ్గించుకోవడానికి చూస్తూ ఉండేవారండి. ఇప్పుడు మొత్తం ఇలా పళ్ళన్నీ మనం తీసేసుకుని మూటికలు తీసేసుకుని ఉన్న తడి అది కూడా మనం చూసుకుని ఈ మిక్సీ జార్లోకి అన్నీ కలిపి మనం ఎలా గ్రైండ్ చేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఎల్లుల్లిపాయలు అయితే ఈ మాత్రం వేసుకున్నానండి నేను తీసుకున్న ఈ అర కేజీ పండు మిరపకాయకి. ఇగోండి ఇప్పుడు చింతపండు కూడా నేను మొత్తం అందులో ఉన్న పిక్క అన్నీ తీసేసి దాన్ని ఫుల్గా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలండి. ఎంత మనం కాస్ట్లీ చింతపండు కొన్నా అరకొర పిక్కలు ఉంటాయి కదా, అవి మనం తీసుకుని చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకుని నేను వాము మెంతులు అన్నీ పెట్టుకున్నాను కదా, ఆవాలు, అది కూడా ఆ గుండె ఇందులో వేసేసానండి. ఇప్పుడు ఇప్పుడు తగినంత ఉప్పు మనం వేసుకుని మనం ఎంత కావాలంటే అంత చూసుకుని మనం కలుపుకోవచ్చండి తర్వాత కావాలంటే. ఇప్పుడు ఉప్పు కూడా ఇందులో వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. మిరప్పళ్ళు అర కేజీ ఒకేసారి వేయకూడదండి, గ్రైండర్ మళ్ళీ హెవీ అయిపోతుంది కదా. మనం కొంచెం కొంచెం నలిగాక కొంచెం కొంచెం తీసుకుని అందులో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను మొత్తం ఒకేసారి కలపకుండా కొంచెం కొంచెం అందులోనే చింతపండు అన్నీ ఒకేసారి వేసినా సరే మిరప్పళ్ళు మాత్రం కొంచెం కొంచెం ఒక కొంచెం ఫస్ట్ ఇది నలిగాక కొంచెం మళ్ళీ యాడ్ చేస్తూ అలా మిగతాదంతా మెల్లిగా కలుపుకుంటూ మొత్తం అయితే ఫైనల్ అయితే నాకు ఇలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం గ్రైండర్ జార్లోకి ఒకేసారి ఇలా నలి మనం మిక్స్ చేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను.
ఇప్పుడు దీన్ని తీసి మనం తాలింపు వేసుకోవడానికి కొంచెం తీసుకోవాలి, నిలవ ఉంచుకోవడానికి కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం వాడుకుందాము అనుకుంటున్నంత మటుకు మనం తాలింపు వేసుకోవాలి. మిగతాది అన్నిటికీ తాలింపు వేసి మనం ఉంచుకోక్కర్లేదండి. మిగతాది మనం ఎయిర్ టైట్ కంటైనర్లో అయినా సరే, మనం ఎందులో అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం వాడేసుకుందాం, ఇప్పుడు కొంచెం వాడుకోవడానికి యూజ్ చేసుకోవడానికి మాత్రం నేను తాలింపు వేసి చూపిస్తున్నాను. దానికైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో మనం పోపు వేసుకుని మనం తీసుకున్న కొంచెం పచ్చడి అయితే ఇందులో వేసుకోవాలి పోపు వేగాక. ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మనకు శనగపప్పు, కొంచెం కావలసిన పప్పులు కూడా మనం వేసుకోవచ్చు. తినలేనోళ్ళు పప్పులు అవాయిడ్ చేసేయచ్చు, లేకపోతే అప్పటికి అప్పటికప్పుడు ఎన్ని కావాలంటే అన్ని వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం కరివేపాకు అది వేసుకుని కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా నేను యాడ్ చేస్తున్నానండి. ఇలా మనం కొంచెం తాలింపు వేసుకున్నాక ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు నాకు ఇంగువ అవైలబుల్గా లేదని నేను వేయడం లేదు. ఎప్పుడు తాలింపుకు మీకు సిద్ధం చేసుకుంటే అప్పుడు ఇంగువ ఉంటే కూడా ఇంగువ వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కొంచెం పచ్చడి తీసుకుని ఇందులో తాలింపులోకి ఇలాగ వేసుకుంటున్నాను. మనం పొయ్యి ఆఫ్ చేసేసుకుని ఇంకా కలిపేసుకోవచ్చండి, అయిపోద్ది. తాలింపు వేయగానే మనం ఇలా పచ్చడి మొత్తం మనం ఎంతైతే వాడుకుందాం, ఇప్పుడు ఒక నాలుగు మూడు రోజులు లేదా వారం రోజులకు వాడుకుందాం అన్న పచ్చడి మాత్రం ఇలా మనం తాలింపు వేసుకొని సిద్ధం చేసుకోవాలి. చూసారు కదా, చూస్తూనే జ్యూసీ జ్యూసీగా పండు మిరపళ్ళు పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంట్లో పదే పది నిమిషాల్లో మనం తడి లేకుండా మనం చూసుకుని జాగ్రత్తగా చేసుకుంటే మనకి నిలవ ఎన్నాళ్ళైనా ఉంటుందండి ఇది. ఇప్పుడైతే మనం తీసుకోవాల్సిన ప మిరపళ్ళు అయితే ఇందులో తీసేసుకున్నాం కదండి. మిగతాది నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్లో ఒక ప్లాస్టిక్ స్పూన్ అది మనం పెట్టేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో ఇలా మనం పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఎన్నాళ్ళైనా బాగుంటుందండి. ఎందుకు చెప్తున్నానంటే మనకి ఉప్పు అది వేసుకుంటాము, చింతపండు ఉంటుంది. ఇదే స్టీల్ దాంట్లో మనం నిల్వ చేస్తే మనకి తుప్పు ఎక్కడానికి అవకాశం ఉంటుంది కదా, అందుకు ప్లాస్టిక్ దాంట్లోనే మనం పెట్టడానికి మనం ప్రిఫర్ చేయాలండి. ఇప్పుడైతే ఇది ఇలా సిద్ధం చేసుకున్నది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని వాడుకోవచ్చండి. తాలింపు వేసుకు వాడుకునే ముందు తాలింపు వేసేసుకోవచ్చు. ఇంక ఈలోగా నేను మాటలతో మీతో కబుర్లు ఆడుతూనే బియ్యం నూక ఉప్మా కూడా నాకు రెడీ అయిపోయింది. విజిల్స్ అయితే వచ్చేసాయి, ఇందాక ఆర్పేసుకున్నాను కదా. ఇలా మనం అటు ఇటు మనం కలిపేసుకుని ఒకసారి దీన్ని మనం దీంతో టేస్ట్ చూస్తే మనం నెక్స్ట్ లెవెలేనండి. ఉప్మాలు అనేసరికి జనరల్గా కొంతమంది పచ్చళ్ళతోనూ మామిడికాయ మామిడికాయ ఆవకాయతోనూ దాంతోనూ తింటూ ఉంటారు కదా. ఇలా మిరపళ్ళు పచ్చడితో కూడా ట్రై చేస్తే దాని టేస్ట్ నిజంగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా నాకు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరేయండి రెండు కూడాను. టేస్ట్ మాత్రం మీకు చూసి చెప్తాను. ఇప్పుడు మనం మిరపళ్ళు పచ్చడితో దీన్ని సర్వ్ చేసుకుంటే దాన్ని సూపర్గా ఉంటుందండి. నార్మల్గా మనకి నెయ్యి వేసుకుని ఫస్ట్ అన్నంలో మనం ఇది తిన్నా కూడా ఇది బాగుంటుంది.
ఇలా ఉప్మాల్లోనూ దీంట్లోనూ మనకి ఏదైనా కమ్మగా ఉన్న దాంట్లో ఇలా టేస్ట్ చూస్తే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసుకుని నాది ఎలా వచ్చింది అన్నది కూడా మీ లైక్ ద్వారా కానీ కమెంట్ ద్వారా కానీ తెలియజేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా టేస్ట్ చూసి చెప్తాను. చాలా వేడిగా ఉన్నాయి రెండు కూడాను. అంటే మిరపళ్ళు అనగానే మనం ఇంకా కారం వేయాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు కదా, అందులోనే కారం ఉంట ఉన్న కారమే సరిపోతుంది మనకి మిరపకాయలు అనే అనేసరికి. ఇప్పుడైతే ఇంకా సూపర్గా ఉందండి, నిజంగా చెప్తున్నాను, టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెల్లోనే ఉంది. మీరు డెఫినెట్గా ట్రై చేసుకుని నా కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి. చూసారు కదండి వాటి వీడియో, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలా పచ్చళ్ళు అవి చేసుకుంటున్నప్పుడు మనం ఆ తడి లేకుండా చూసుకుంటే మనం ఎన్నాళ్ళైనా నిలవ ఉంచుకోవచ్చు. మనం ఆవకాయల్లో అదే కదా మనం పాటిస్తూ ఉంటాం. ఇలాగే చూపించానండి ఈరోజు కూడా. అంతేనండి వాటి వీడియో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.